కార్పొరేట్ పాఠశాలలకు దీటుగా ప్రభుత్వ పాఠశాలల విద్యార్థులు పోటీ పడుతున్న విషయం తెలిసిందే. కానీ ప్రభుత్వ ఉద్యోగులు మాత్రం తమ పిల్లలను కార్పొరేట్ పాఠశాలలో చదివిస్తున్న ఈ కాలంలో ఓ ప్రభుత్వ ఫిజికల్ డైరెక్టర్ తమ పిల్లలను ప్రైవేట్ పాఠశాలలో నుంచి ప్రభుత్వ జెడ్పీహెచ్ఎస్ పాఠశాలలో చేర్పించి నలుగురికి ఆదర్శంగా నిలిచారు. వికారాబాద్ జిల్లా తాండూరు మండలం కరంకోడు గ్రామంలో జెడ్పీహెచ్ఎస్ ప్రభుత్వ పాఠశాలలో ఫిజికల్ డైరెక్టర్గా పనిచేస్తున్న రవికుమార్ ప్రైవేట్ పాఠశాలలో చదువుతున్న తన ముగ్గురు పిల్లలను తాను ఉద్యోగం చేస్తున్న ప్రభుత్వ జెడ్పీహెచ్ఎస్ పాఠశాలలోనే చేర్పించడంతో జిల్లాలోని అందరికీ ఆదర్శప్రాయుడిగా నిలిచారని జెడ్పీహెచ్ఎస్ పాఠశాల ప్రిన్సిపాల్ మరియు ఉపాధ్యాయులు రవికుమార్ను అభినందించారు. కరణ్కోట్ జెడ్పీహెచ్ఎస్ పాఠశాలలో అనుభవజ్ఞులైన ఉపాధ్యాయుల చేత బోధించడంతో విద్యార్థులు మంచి ఫలితాలు సాధిస్తున్నారని, కార్పొరేట్ స్కూళ్లకు ధీటుగా ప్రభుత్వ పాఠశాలలో చదువుకున్న విద్యార్థులు కూడా మంచి ఫలితాలు సాధిస్తుండడంతో తన పిల్లలను జెడ్పీహెచ్ఎస్ పాఠశాలలో చేర్పించడం జరిగిందని ఫిజికల్ డైరెక్టర్ రవికుమార్ అన్నారు. ప్రభుత్వం విద్యార్థులకు అన్ని సదుపాయాలు కల్పించి మంచి బోధన అందిస్తుండడంతో ప్రభుత్వ పాఠశాలలోని విద్యార్థులు తమ సత్తా చాటుతున్నారని ఆయన పేర్కొన్నారు.
అందరికీ నమస్కారం. నేను జెడ్పీహెచ్ఎస్ కరణ్కోట్ పాఠశాలలో వ్యాయామ ఉపాధ్యాయునిగా పనిచేస్తున్నాను. ఎందుకంటే మా స్టాఫ్ మెంబర్ చాలా మంచిగా ఉన్నారు. పిల్లలు కూడా ఎడ్యుకేషన్ మంచిగా నేర్పిస్తారని. ఇంతకుముందు రిజల్ట్ కూడా బాగానే వచ్చింది. ఈసారి కూడా జర మంచిగానే చెప్తున్నారు సార్ వాళ్ళు. అది గురించి మా పిల్లలు ఇక్కడ జాయిన్ చేయడం జరిగింది. Thank you.
నా పేరు జమున. గతంలో ప్రైవేట్ స్కూల్లో చదివిన. ఈడ రిజల్ట్స్ బాగా వచ్చినాయని ఈడ వచ్చి జాయిన్ అయినా, మంచి మార్క్స్ స్కోర్ చేయడానికి. ఈడ ఫెసిలిటీస్,
ఫ్యాకల్టీ.
ఫ్యాకల్టీ బాగుంది, అందుకే వచ్చి జాయిన్ అయినా. Thank you.
మన ప్రభుత్వ పాఠశాలలో
మా ప్రభుత్వ పాఠశాల పైన నమ్మకాన్ని ఉంచి, మా పాఠశాలలో ఉన్నటువంటి ఫ్యాకల్టీ అందరిపైన నమ్మకాన్ని ఉంచి, మా పాఠశాలలో తన యొక్క ఇద్దరు కుమార్తెలను మరియు తన యొక్క కొడుకుని ఒక ప్రైవేట్ ఇన్స్టిట్యూట్లో చదివించినటువంటి మా పీఈటీ పీడీ గారు రవికుమార్ గారు మా పైన ఉంచినటువంటి నమ్మకాన్ని వమ్ము చేయకుండా మా పాఠశాలలో ఉన్నటువంటి ప్రతి ఫ్యాకల్టీ, అంటే అన్ని సబ్జెక్టులకు సంబంధించినటువంటి ఉపాధ్యాయ మిత్రులు అందరం కలిసి మంచి విద్యను, అంటే గతంలో మేము లాస్ట్ ఇయర్ వచ్చినటువంటి ఫలితాలను చూసి సార్ మా దగ్గరికి తీసుకురావడం జరిగింది. సార్ యొక్క నమ్మకాన్ని మేము ఎలా వమ్ము చేయకుండా మంచి ఫలితాలను సాధించి, మా పాఠశాల లోపల గత సంవత్సరం కన్నా ఈ సంవత్సరం మెరుగైన ఫలితాలను సాధించడానికి మా స్టాఫ్ సభ్యులం అందరం కూడా ప్రయత్నం చేస్తామని తెలియజేస్తూ, అందరూ కూడా ఆ ప్రైవేట్ వ్యవస్థ పైన ఉన్నటువంటి మీ యొక్క అపనమ్మకాన్ని తొలగించుకోండి. ప్రైవేట్ వ్యవస్థ అనేటటువంటిది సరి అయినటువంటిది కాదు. మీరందరూ కూడా మా బడిలో పిల్లల్ని చేర్పించండి. మా పైన ఈరోజు రవికుమార్ సార్ చేర్పించడం వల్ల మా యొక్క బాధ్యత మరింత పెరిగింది. ఎందుకంటే ఒక చదువుకున్నటువంటి వ్యక్తి మా పాఠశాల లోపల వాళ్ళ పిల్లలు చేర్పించినట్లయితే
గా బాధ్యతలు నిర్వహిస్తూ వారి పిల్లలను మన స్కూల్లో జాయిన్ చేయడం చాలా ఆనందకరమైన విషయం. ఇది చాలా స్ఫూర్తిదాయకం. దీన్ని అనుసరించి మిగతా ఉపాధ్యాయులు కూడా.